బిగ్ బాస్ హౌస్లో అనేక రకాల టాస్క్లు పెడుతూ బిగ్ బాస్ అయితే బిగ్ బాస్ ఆడియన్స్కి ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే టాస్క్ అయితే జరుగుతూ ఉంటుంది. అయితే స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే రేస్ అయితే మొదలైపోయింది. ఇంకా ఇప్పటి వరకు ఫ్యామిలీ వీక్ నామినేషన్ అంటూ రచ్చ రచ్చ చేసిన బిగ్ బాస్ ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ ఈ ఛాన్స్ ఇచ్చేసారు టికెట్ టు ఫినాలే రేస్ అంటూ. అయితే ఇంకా టికెట్ ఫినాలే రేస్ కోసం అయితే హౌస్ మేట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ చెప్పడం జరిగింది. ఒకవైపు ఫిజికల్, ఇంకొక వైపు స్ట్రెంగ్త్, మరొక వైపు మైండ్ గేమ్స్, ఇలా వరుసగా అయితే టాస్క్లు అందించడం జరుగుతూ ఉంది బిగ్ బాస్. అయితే ఈ టికెట్ ఫినాలే రేస్లో ఎవరైతే విజయం సాధిస్తారో వారు డైరెక్ట్గా అయితే టాప్ 5లో ముద్ర సంపాదించుకోవచ్చు అంటూ బిగ్ బాస్ తెలియజేస్తారు. అయితే ఈ రేస్ కోసం అయితే పోట్లాడుకోవడం, దెబ్బలు తగిలించుకోవడం, ఇంకా టికెట్ ఫినాలే దక్కించుకోవడానికి చాలా పోరాటం పడుతూ ఉంటారు హౌస్ మేట్స్. ఇప్పుడు అదే ఈ సీజన్లో కూడా చూడబోతున్నారు. అయితే మొదటగా అయితే అబ్బాయిలని బిగ్ బాస్ టార్గెట్ చేయబోతున్నారు. ఇంకా చాలా డిఫరెంట్గా అయితే ఈ టికెట్ ఫినాలే రేస్ని అయితే అందించబోతున్నారు బిగ్ బాస్. అలానే ఈ వారం 5 మంది కంటెస్టెంట్స్ నామినేషన్స్లోకి అయితే ఉండడం అయితే జరిగింది. అయితే ఈ 5 ఉన్న వాళ్ళకి అయితే ఈ టికెట్ ఫినాలే రేస్లో అయితే విజయం సాధించడం చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రేస్లో గెలిచిన వాళ్ళు నేరుగా అయితే టాప్ 5లో అయితే ఫస్ట్ ఫైనలిస్ట్గా అయితే విజయం సాధిస్తారో, మరి ఈ విధంగా మరి ఎవరు సాధిస్తారో మీరు చూడాల్సిందే దీని మీద.